ఈరోజు మా అమ్మమ్మ స్టైల్లో కాకరకాయ ఫ్రైని సింపుల్గా, టేస్టీగా, చేదనేది లేకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి తెలిసిన రెసిపీ, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. దీనికోసం ముందుగా కొద్దిగా నూనె, పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, పసుపు వేసుకొని ఇలా సాఫ్ట్గా అయ్యేంతవరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని టమాటా ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే 1.5 టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే kakarakaya fry రెడీ అయిపోయింది. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది, చాలా బాగుంటుంది.